అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు ఆత్మాభిమానం. ఊరి వారంతా వచ్చి తమ తమ కానుకలు ఇచ్చి శుభాకాంక్షలు చెప్తున్నారు. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒకరికి ఒకరు బాగా తెలుసు కాబట్టి అక్కడ వారంతా బాగా కలిసిమెలిసి ఉన్నారు. అక్కడి వాతావరణం కల్మషం లేని మనుషుల మధ్యన ఇక ఎలా ఉంటుంది? అది ఊహ కూడా అందని సంతోషాల నందనవనంలా మారింది ఆ ఇల్లు. ఇదంతా చూస్తున్న కొడుకు కోడలకు ఏమీ అర్థం కావడం లేదు. అమ్మా, ఒకసారి ఇలా రావా అన్నాడు కొడుకు నవీన్. ఆమె వస్తున్నా నాన్న అంటూ, ఏంట్రా పిచ్చి నాగన్నా అన్నది. అమ్మా, అలా పిలవకే అని ఎన్నిసార్లు చెప్పానే అన్నాడు నవీన్. ఏంటండి మీరు మీ గారం అంటూ ఏదో అనబోయింది. చూడు ప్రేమ, అమ్మకు ఎన్నిసార్లు చెప్పానో తెలుసా, అయినా కానీ అలానే పిలుస్తుంది అన్నాడు మూతి ముడుచుకొని చిన్నపిల్లాడిలా. అసలు అంటే అసలు ఇప్పటి వరకు తన భర్తను అలా చూడనే లేదు. ఎప్పుడు కూడా తన దగ్గర ఇలాంటి అల్లరి చేయలేదు. మరి ఇప్పుడు ఇలా అని కోటి కోటి ప్రశ్నల కంటే పెద్దదిగా అనిపించింది ఈ ప్రశ్న ప్రేమకి. నవీన్కు తనకి పెళ్ళై 12 సంవత్సరాలు అవుతున్నది. ఇన్ని సంవత్సరాలలో ప్రతి సంవత్సరం సెలవులు దొరికినప్పుడు అంతా తన ఊరికే వెళ్ళాలని పట్టుపట్టేవాడు. నాకు మా బాబుకి పాపకి కూడా ఇక్కడ బాగానే అనిపిస్తుంది. పిల్లలు కూడా పేచీ పెట్టకుండా నానమ్మ ఊరు వెళ్దాం అంటారు సంతోషంగా. అమ్మా శశికళ, ఎందుకమ్మా మన నవీన్కు అలా పిలిస్తే ఇష్టపడడుగా, ఏడుస్తాడు, అలుగుతాడు కదా.
అలా పిలవకే అన్నారు మామయ్య. నిజం చెప్పాలంటే మాకు ఈ ఊర్లో బంధువులే లేరు. స్నేహమే బంధంగా మారింది మాకు ఊరి వారికి. అందరం కలిసి మెలిసి ఉంటాము. ఎవరికి అవసరం వచ్చినా అందరం కలిసి సమిష్టిగా ఎదుర్కొంటాము. ఒక్క మాటలో చెప్పాలంటే ఊరంతా కలిసి ఒకే కుటుంబం. ఇందులో సందేహమే లేదు. అన్నయ్య, నా కొడుకు నాకు ఇంకా చిన్ని కృష్ణుడులానే కనిపిస్తాడు అన్నది యశోద తల్లిలా. అమ్మా ప్రేమ తల్లి, ఇలా రా, ఇదిగో తిను అంటూ బూరెలు తినిపించింది శశికళ. అత్తయ్య అని ఏదో చెప్పబోయి మాటలు రాక అలానే చూస్తుండిపోయింది ప్రేమ. ఏంటమ్మా నచ్చలేదా? వేరే ఏం తింటావు? అరిసె తింటావా? చాలా బాగుంది తిను అంటూ అరిసెలు తినిపించింది. ఏంటి ప్రేమలు, అభిమానాలు, అనురాగాలు ఇంతలా పంచగలరా అని ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అనుకునేదాన్ని. అయినా మళ్ళీ కొత్తగానే ఉంటుంది అనుభవం. ఎంతో బాగుంటుంది, చాలా అంటే చాలా. ఇలా అనుకుంటుంటూనే ఎన్ని జన్మలెత్తైనా నీ కోడలుగానే పుట్టాలి అత్తయ్య. కూతురిని ప్రేమగా చూడడం అందరూ చేస్తారు. కోడలిని ఇంత ప్రేమగా చూడడం అనేది ఎక్కడో కానీ కనపడదు. అందువల్ల ఆ భగవంతుణ్ణి కోరేది ఒక్కటే, మా అత్తయ్యకే నేను కోడలుగా పుట్టాలి అని వేడుకుంటాను. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? తినేటప్పుడు అలా ఆలోచిస్తే పొలమారుతుంది. రా ఇలా కూర్చో అని తన పక్కనే కూర్చోబెట్టుకునింది. అమ్మా నేను ఉన్నానే అంటూ కూతురు వచ్చింది. రావే, ఇలా వచ్చి వదిన పక్కన కూర్చో ఆమెని. సరే అమ్మా. అసలు ఈరోజు మా అత్తయ్యకు 60 సంవత్సరాలు నిండినాయి. మాకన్నా ఊరువారే ఎంతో సంతోషంతో ప్రేమగా ఏ లోటు లేకుండా ఫంక్షన్ చేయాలని ఎంతో ఉత్సాహంతో ఈ శుభకార్యం చేస్తున్నారు. ఎంతో సంతోషంగా. అమ్మని ఎరిగిన ప్రతి ఒక్కరూ అంటారు, ఆమె మాకు దేవత, మనిషి రూపంలో ఉన్న దేవత అని. అవసరమైతే కాళికాదేవి కూడా అవుతుంది, అందులో సందేహమే లేదు అంటారు. వీళ్ళందరికీ ఎందుకు అంత అభిమానం అంటే, మా నాన్న ఉద్యోగరీత్యా ఈ ఊరు రావాల్సి వచ్చింది మేము. అప్పుడు ఈ ఊరిలోనే కాదు, చుట్టుపక్కల ఊరు వారు కూడా ఎన్నో సమస్యల్లో ఉన్నారు. ఆ సమస్యలు తాగుడు, జూదం వంటి బలహీనలతో జీవితాలు తుంగలో తొక్కుకుంటున్నారు. పెళ్ళాం పిల్లలను వీధిన పడడానికి ఏమాత్రం చింతించడం లేదు. ఆడవాళ్ళు పిల్లలను పోషించుకోవడానికి అశక్తులై వాళ్ళని కూడా పనులకు తీసుకువెళ్తున్నారు. అప్పటికే చాలామంది కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. అది చూసిన శశికళ చలించిపోయింది. తన భర్తను తోడుగా నిలబడమని కోరింది. రాఘవయ్య కూడా తోడుగా నిలుస్తానని అన్నాడు. దాంతో ఆమె ఇక వెను తిరగలేదు. తనకు తెలిసిన పద్ధతులతో పోరాడి ఒక్కరు కాదు అందరినీ మార్చింది. కానీ అది అంత సులభంగా జరగలేదు. ఆమె ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు సంబంధం లేని వారి కోసం పడింది. ఆమె ఏమి చేసినా వివరంగా చెప్తూ చేసేది. ఫలానా దానికి ఇది ఫలితం అని వివరించేది. దాని వలన ఒక్కొక్కరుగా మారడం జరిగింది. కొంతకాలానికి అందరూ మారారు. ఆమె కూడా ఊహించలేదు ఇంత ఫలితం వస్తుందని. అందరికీ ఎంతో సంతోషం వేసింది. ఇక ఏముంది, బ్రతుకులు వెతుక్కోవడమే మొదలైంది. అమ్మకు ఎప్పటి నుండో కుటీర పరిశ్రమ పెట్టాలని ఓ కోరిక ఉండేది. అది ఇప్పుడు అమలుపరిచింది. అందులో అందరినీ భాగస్వాములు చేయాలని తన ఆలోచన చెప్పింది. అందరూ సరే అన్నారు. కానీ తమ దగ్గర సొమ్ము లేదన్నారు. కొంతసేపు ఆలోచించి, సరే నేనే మొత్తం పెట్టుబడి పెడతాను, అయితే అందరూ ఒక్క మాట ఒకే బాటగా ఉండాలి, అంటే ఒకే కుటుంబం అన్నట్లుగా వచ్చిన ఆదాయం అందరం సమానంగా పంచుకుందాం, సరేనా అన్నది.
ఎడారిలో చల్లటి కుండ నీళ్లు ఇస్తే ఎవరైనా వద్దంటారా? అందరూ సంతోషంతో ఒప్పుకున్నారు. వారిలో ఐదుగురిని పిలిచి తన మెడలోని తాళిబొట్టు చైను, చేతి గాజులు, చెవిదిద్దులు అన్నీ తీసి ఇచ్చింది. ఇవి తీసుకెళ్ళి అమ్మి డబ్బు తీసుకొని రండి, తర్వాత ఏం చేయాలో చెప్తాను అంటుంటే, అమ్మ తల్లి, మాయమ్మ వద్దు తల్లి, లక్ష్మీదేవిలా కలకలలాడుతున్నావు, నీవు వెలవెల పోకూడదు, వద్దు తల్లి అన్నారు. మీరు నాకు చూపాల్సింది, ఇవ్వవలసింది ఇది కాదు. ఒకనాడు నేను అడుగుతాను, అప్పుడు ఇవ్వండి. ఇప్పుడు వెళ్ళి చెప్పిన పని చేసుకొని రండి అంది దర్పంగా. అమ్మా మీరు అంటూ అడగబోయిన వారితో ఇలా అంది. మీరు ఏమి అడగాలని అనుకున్నారో నాకు తెలుసు. అన్నీ నేను చూసుకుంటా. నాపై నమ్మకం ఉంచండి. ఈరోజు నుండి ఇదిగో ఇక్కడే అందరం కలిసి వంటలు చేయాలి. తర్వాత పనిలో దిగాలి. పిల్లలను మాత్రం స్కూలుకు పంపాలి అంటూ ఆలస్యం చేయకుండా తనకు తెలిసిన కుట్లు, అల్లికలు, పెయింటింగ్, బ్యూటీషియన్, మెహందీ ఇలా తనకు వచ్చిన కళలన్నీ ఎవరికి ఏది ఇష్టమో అది నేర్పించింది. చిన్నంగా తయారీలు ఎక్కువైనాయి. అమ్మకాలు బాగా అయినాయి. మొదటి 3 నెలల్లోనే అందరికీ బాగా వచ్చింది ఆదాయం. అసలు ఊహించనైనా లేదు వాళ్ళు అంత మొత్తం వస్తుందని. ఇలా ఎదిగిన వాళ్ళు రెండవ ఏడాదికే శశికళకు తన నగలు తిరిగి తెచ్చి ఇచ్చినారు. ఆమె కూడా అనుకోలేదు. తనకు ఎంతో సంతోషం వేసింది. నగలు తెచ్చి ఇచ్చినందుకు కాదు, వాళ్ళు అంత ఎత్తుకు ఎదిగినందుకు. ఇలా ఆమె ఆదరణతో ఆ ఊరి వారే కాకుండా చుట్టుపక్కల ఊరు వారు కూడా బాగుపడ్డారు. ఈరోజు అందరూ కలిసి ఓ పెద్ద పండుగ చేస్తున్నారు. అమ్మ, మిమ్మల్ని ఎన్నోసార్లు అడగాలనుకున్నా వీలు పడలేదు తల్లి. ఓ సందేహం ఉన్నది, చెప్పవా అన్నాడు గోపయ్య. నీవు అడిగేది నగలు మీ చేతనే ఎందుకు ఇచ్చననేగా? అవునమ్మా, మేము అసలే వెధవలం, మా బుద్ధి మారుంటే ఎలా తల్లి?
అలా మారకూడదనే మీకు ఇచ్చింది. మనం మారాలన్నప్పుడు ఎటువంటివి ఎదురైనా మనం నిగ్రహంగా ఉండాలి. నిజాయితీగా మీరు మారాలని అనుకున్నారని నాకు అనిపించింది కాబట్టి మీ చేత ఇచ్చాను ధైర్యంగా. నా నమ్మకాన్ని నిలిపారు. నిజం చెప్పాలంటే మనం ఇంత సాధించామంటే ఆనాడు నాకు ఎంతో ధైర్యం ఇచ్చింది, ఉత్సాహాన్ని ఇచ్చింది మీరే. నిజాయితీ లేక ఆనాడు ప్రవర్తించి ఉంటే ఇంతవరకు రావడానికి ఇంకా కష్టపడవలసి వచ్చేది. మీరు ఇప్పుడు 10 మందికి ఆదర్శంగా నిలిచారు. చాలా సంతోషంగా ఉంది గోపయ్య. ఈరోజు ఆ ఊరు ఓ పెద్ద కాలనీలా ఒకే రకం ఇల్లు కట్టుకొని నలుగురిలో గొప్పగా జీవిస్తున్నారు వారందరూ. వారి పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివి సిటీస్లో ఉద్యోగాలు చేస్తున్నారు కూడా. ఊరి మధ్యలో గౌరీపుత్రుడైన గణేశుని దేవాలయం కట్టుకున్నారు. గణేశుని దేవాలయం కంటే ఎత్తు లేకుండా వారి ఇల్లు కట్టుకున్నారు. ఎక్కడి నుండి చూసినా దేవాలయం కనపడాలన్నదే వారి ఉద్దేశం. అత్తయ్య, మామయ్య, మీరు ఇక మాతో పాటు రావాలి, మాతోనే ఉండాలి అన్నది ప్రేమ. అంతే. ఆ మాటతో అక్కడి వాతావరణం అంతా నిశ్శబ్దంగా అయిపోయింది. ఎవరు ఏమీ అనలేదు. అలా అని ఊరుకుని ఉండలేకపోతున్నారు. వద్దని చెప్పాలని ఉంది, కానీ చెప్పే ధైర్యం లేదని మదన పడుతుంటే ఇంతలో శశికళ ఇలా అంది, ఎందుకమ్మా, మాకిక్కడ బాగానే ఉందిగా. అది కాదత్తయ్య, మీకు వయసు వచ్చింది, మామయ్య కూడా రిటైర్డ్ అయిపోయారు, అందుకే మా దగ్గర ఉండండి, లేదా మా ఇంటికి రండమ్మా అంది కూతురు ఆమెని. మీరు ఏమీ కంగారు పడకండి, మాకు ఇక్కడ అంతా సౌకర్యంగానే ఉంది. ఏదైనా అవసరమైతే ఇదిగో మామయ్యలు, బాబాయిలు, అత్తలు, పిన్నిలు వీళ్ళందరూ ఉన్నారు. మాకు ఇక్కడ బాగుంటుంది. అప్పుడప్పుడు మీరు రండి, మేము వస్తాము, అది చాలు. కడ వరకు మన ప్రేమలు అభిమానాలు నిలవాలంటే ఇదే సరైనది. అది అత్తయ్య, అమ్మా, నీవు కోడలుగా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. మేము ఎంత పుణ్యం చేసుకుంటేనో నీలాంటి కోడలు రాదమ్మా. మీరందరూ మంచి పిల్లలు. మీకు ఎన్నో బాధ్యతలతో కూడిన పనులు ఉన్నాయి. పైగా మా భారం వద్దు తల్లి, మాకు ఇక్కడ అలవాటైందిగా, హాయిగా బ్రతికేస్తాము. మీ దగ్గర ఉన్నప్పుడు మీ పనుల చికాకులో మాపై విసుగు చూపితే అది మా ఆత్మాభిమానం మీద దెబ్బ పడుతుంది. ఇంకా అది మొదలు మాకు నరకం. అది మీరు కావాలనే అని ఉండరు. అది తెలిసినా మనసులు బాధపడతాయి. మనం మనుషులం కదా, అందుకే ఒక అడుగు దూరంగా ఉండాలి. అప్పుడే బంధాలు అనుబంధాలు నిలబడతాయి. మీరందరూ ఏమీ అనుకోకండి. అందరూ సంతోషంగా సుఖంగా నిండు నూరేళ్లు వర్ధిల్లాలి ఆ దేవుని దయవలన మనమందరం కూడా. అమ్మ ఏమి చెప్పినా అది కరెక్టే, అలా చేయండి అమ్మా అన్నారు ఊరివారు. మేము కంటికి రెప్పలా చూసుకుంటాము, మీరు భయపడకండి అన్నారు అందరూ ఒక్కసారిగా. వారి ప్రేమ అభిమానం చూసి వీళ్ళే కాదు, శశికళ దంపతులు కూడా ఆత్మానందంతో పొంగిపోయారు. అంతేగా, శశికళ గారు చెప్పినట్లు ఎంతకాలం బ్రతికామన్నది కాదు, ఎంత ఆత్మాభిమానంతో బ్రతికామన్నదే ముఖ్యం. ప్రతి ఒక్కరూ తన సెల్ఫ్ రెస్పెక్ట్తో ఎప్పుడు దర్పంగా ధీటుగా నిలవాలి, ఎవరికి తల వంచకూడదు అన్నదే ఆమె సిద్ధాంతం. ఇలాంటి వారు ఆఖరికి పరిస్థితులతో కూడా పోరాడుతారు. ఆ పరిస్థితే వీరిని ధీటుగా నిలబెడుతుంది. ఒకనాడు అందరూ సంతోషంగా ఉండాలని, అందులో మనం ఉండాలని ఆశిస్తున్నాను. నమస్తే, శుభం లాభం.